ఒలీవల వనమనబడిన కొండ అంటే ఒలీవల కొండ అందాం దాన్ని షార్ట్కట్లో. ఒలీవల కొండ ఏమి కొండ ఇది? దీనికి ఒక పేరు చెప్తాను నేను, ఆరోహణ కొండ. ఏం కొండ అది? ఆరోహణ కొండ. ప్రియులరా, ఆరోహణ కొండ 9వ కొండ. ఆరోహణ కొండ 9వ కొండ. ఏది? క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రభువు అధిరోహించిన కొండలలో 9వది. అంటే 9వది కాదు, అక్కడ 4 సార్లు ఆయన అధిరోహించాడు. ఒకసారి మనం మత్తయి సువార్త 5లోకి వెళ్తే ఆయన మొదటి కొండను చూస్తాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి వచనం, కొండ ఎక్కి కూర్చున్నాడు. ఎప్పుడైతే ఆయన 5వ అధ్యాయము మొట్టమొదటిగా కొండ ఎక్కి కూర్చున్నాడో ఆ కొండ పేరు దీవెనల కొండ. అక్కడ చెప్పాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని. అద్భుతమైన సంగతులు చెప్పిన మొదటి కొండ, దాని పేరు రాయబడలేదు, కానీ ఆయన కొండ ఎక్కి కూర్చుండి మొట్టమొదట 3 అధ్యాయాల వరకు, 5, 6, 7 అయ్యే వరకు ప్రసంగించినాడు. ఈ కొండ అనుభవం, మొదటి కొండ అనుభవం లేకుండా నువ్వు 9వ కొండ దాకా రాలేవు, 9వ కొండ రాలేవు. ఆ దీవెనలన్నీ ఉన్నాయా? ఆశీర్వాదాలు ఉన్నాయా? ఆత్మ సంబంధమైన దీనత్వము ఉన్నదా? ఈ మధ్యాహ్నం ప్రశ్నించుకోవాలి. ఎన్నిసార్లు మనము 5వ అధ్యాయం చదివి ఉంటాము, ఒక్కసారైనా దావీదు గారు అంటాడు, అయ్యా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ నన్ను ఎక్కించుము అంటాడు. ఇంకా ఎత్తైన కొండ, ఇంకేం కొండ ఎక్కుతాడు ఆయన? ఎన్ని కొండలు ఎక్కుతాడు? ఏ కొండ ఎక్కుతాడు? ఇప్పటికే ఆయన కొండ మీద ఉన్నాడు. ఎక్కడ? కొండ మీద పట్టణము మరుగై ఉండనేరదు. ఏ కొండ పట్టణం అది? యెరూషలేము పట్టణం కొండ మీదనే ఉంది. దీనత్వము నేర్చుకోవాలి. మొట్టమొదటి కొండ చదవండి, మొట్టమొదటి కొండ చదవండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము.
ఆయన ఆయన అనుభవములను చూచి కొండెక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగి, ఆత్మ విషయమై దీనులైన వారు దీనులైన వారు.
ఆత్మ విషయమై దీనత్వము, మొట్టమొదటి బోధే దీనత్వము. మరి నువ్వు ఎంత దీనుడువో ఎంత దీనురాలువో ఒకసారి జ్ఞాపకం పెట్టుకోవాలి. బ్రదర్ నాకు కూడా కోపం వచ్చింది, నాకు కోపం రాదా? సరే, అది కూడా మనిషి లక్షణమే. కానీ దీనత్వం ఏం చేస్తుంది? దాన్ని ఆపేస్తుంది. సహించుకోమంటారు, సహించుకోమంటారు.